తూర్పు మన్యంలో గంజాయి వాసన గుప్పుమంటోంది. ఏజెన్సీ నుంచి టన్నుల కొద్దీ గంజాయిని ఇతర ప్రాంతాలకు తరలించేస్తున్నారు స్మగ్లర్లు. నెల నెలా పోలీసులు స్వాధీనం చేసుకుంటున్న గంజాయి లెక్క పెరుగుతోంది తప్ప తగ్గట్లేదు. వాహనాలను రీమోడలింగ్ చేసి మరీ గుట్టుగా గంజాయిని తరలిస్తున్న తీరు పోలీసులకే షాక్ ఇస్తోంది.
ఇది తూర్పు మన్యంలో పోలీసులు స్వాధీనం చేసుకున్న గంజాయి. ఈ లెక్కలు చూస్తే గంజాయి స్మగ్లింగ్ పెరుగుతోంది తప్ప తగ్గట్లేదని అర్థమవుతోంది. ఛత్తీస్గఢ్, ఒడిశాల నుంచి గంజాయి తరలించడానికి స్మగ్లర్లు కొత్త ఎత్తులు వేస్తున్నారు. చింతూరు మండలం డొంకరాయి మీదుగా తెలంగాణకు లారీలో అక్రమంగా తరలిస్తున్న 300 కేజీల గంజాయిని తాజాగా స్వాధీనం చేసుకున్నారు చింతూరు పోలీసులు. నలుగురు స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్నారు. తూర్పు మన్యం నుంచి పలు రాష్ట్రాలకు గంజాయి స్మగ్లింగ్ జరుగుతోంది. గంజాయి రవాణాకు ఆయువు పట్టైన బచ్చలూరు, మంగంపాడు నుంచి పాడేరు, చింతపల్లి మీదుగా విశాఖ, విజయనగరం ప్రాంతాలకు గంజాయి తరలిపోతోంది. మారేడుమిల్లి, రంపచోడవరం మీదుగా రాజమండ్రికి స్మగ్లింగ్ జరుగుతోంది. చింతూరు, భద్రాచలం మీదుగా తెలంగాణకు గంజాయిని గుట్టుగా తరలిస్తున్నారు స్మగ్లర్లు. చింతూరు మండలం రత్నపురం దగ్గర పోలీసులు తనిఖీ చేస్తుండగా డొంకరాయి నుంచి భద్రాచలం వెళ్తున్న లారీపై అనుమానం వచ్చింది. పోలీసులు తనిఖీలు జరపడంతో 30 లక్షల విలువైన 300 కిలోల గంజాయి పట్టుబడింది. అరెస్టైన నలుగురు మహారాష్ట్ర స్మగ్లర్లుగా తేలింది. లారీని సీజ్ చేశారు పోలీసులు.
వెహికల్ చెకింగ్ జనరల్గా చేస్తే మనకు అది ఎట్టి పరిస్థితుల్లో మనకు తెలియదు. వేరే లోడ్తో పాటు కొంతమంది కన్సీల్ చేసుకుని ఇంతకుముందు వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు. డిఫరెంట్గా ఛాంబర్ని క్రియేట్ చేస్తున్నారు. ఫ్లోర్ ఆఫ్ the క్యారేజ్లో, తర్వాత సీలింగ్ దగ్గర, రూఫ్ దగ్గర ఇంకొక సపరేట్ ఛాంబర్, ఆల్మోస్ట్ 500+ kgs అందులో ఫిట్ అయ్యే విధంగా దానిలో ప్యాక్ చేసి పెట్టుకుంటున్నారు.
ఏజెన్సీ నుంచి గంజాయి కొంటున్న స్మగ్లర్లు చింతూరు మీదుగా Hyderabad, వరంగల్, తమిళనాడు, మహారాష్ట్ర ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నారు. ఎవరికీ అనుమానం రాకుండా కొత్త కొత్త పద్ధతుల్లో ప్యాకింగ్ చేసి గంజాయిని తరలిస్తున్నారు. స్మగ్లింగ్ కోసం వాహనాలను రీమోడలింగ్ చేస్తున్న తీరు పోలీసులకు షాకిస్తోంది. ఈజీ మనీకి అలవాటు పడ్డ యువతను పావులుగా వాడుకొని స్మగ్లింగ్ చేయిస్తున్నారు.
ఆల్మోస్ట్ 2000 kgs పైన అయిందండి. ఇప్పటివరకు 2000 kgs పైనే సీజ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో డిఫరెంట్ స్ట్రాటజీలో మాడ్యూల్ ఫాలో అవుతున్నాము. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్స్పోర్టేషన్ మోడ్స్ వాడుతున్నారు స్మగ్లర్స్. ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో లారీల్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఛాంబర్స్ని తయారు చేసుకుంటున్నారు.
ఈ ఏడాదిలో 1800 కిలోలు పట్టుకున్నారంటే ఏటా ఎంత గంజాయి సరిహద్దులు దాటుతోందో అర్థం చేసుకోవచ్చు. ఏటా 100 కోట్ల గంజాయి రవాణా జరుగుతోందని అంచనా. 2 నెలల్లో పట్టుకున్న గంజాయి విలువ కోటికి పైనే ఉంటుంది. స్మగ్లింగ్ పై పూర్తి స్థాయిలో నిఘా పెట్టకపోతే టన్నులకు టన్నుల గంజాయి సరిహద్దులు దాటే అవకాశం ఉంది.